Hi guys, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటిదంటే మీరు పెట్టిన comments గురించి మాట్లాడుకుందాం ఈ వ్లాగ్లో. ఫస్ట్ ఫస్ట్ మెయిన్ ప్రత్యూషకే మాట్లాడతా నేను. ఫస్ట్ మాట్లాడదాము ప్రత్యూష గురించి మాట్లాడదాము. ప్రత్యూష ఏమని కామెంట్ పెట్టిందనంటే, ఆ కామెంట్ ఎవరు పెట్టారో కూడా నాకు క్లియర్గా తెలుసు. సో కామెంట్ నేను ఆల్రెడీ స్క్రీన్ మీద పెడతాను చూడండి. మీ తాత రోడ్లు కట్టించాడా, స్కూళ్ళు కట్టించాడా అంటే అసలు ఫస్ట్ నీకేం రైట్ లేదు ఫస్ట్ మా తాత గురించి మాట్లాడడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఎలాంటి రైట్స్ లేదు మా తాత గురించి మాట్లాడడానికి. మా తాత ఏం చేసిండో ఊరి జనాలకి తెలుసు, అందరికీ తెలుసు. అసలు ఈ ప్రత్యూష ఎవరో కూడా నాకు క్లియర్గా తెలుసు. ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకుని నాకు కామెంట్ చేసిందని కూడా నాకు తెలుసు. నీకు అన్నీ తెలిసి కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినావు చేసినావు కదా, దానికి హ్యాట్స్ ఆఫ్. అసలు ఫస్ట్ది నీకైతే అన్నీ నీకే తెలిసి మళ్ళీ నువ్వే నాకు కామెంట్ పెడితే మాత్రం చాలా ఇది అనిపిస్తుంది. ఈవెన్ దో ఫైన్ నువ్వు పెట్టినందుకు. కట్టించాడా చేసిందా అంటే ఫస్ట్ బోడకొండలు అడుగు, మా తాత వాళ్ళు ఏం చేసారో చెప్తారు. సర్పంచ్ గెలిపించడానికి ఎవరు సపోర్ట్ ఇచ్చిర్రో కూడా తెలుసు. అంతేగాని రోడ్లు కట్టించాడా స్కూళ్ళు కట్టించాడా అని కాదు. ఫస్ట్ ఊర్లో వెళ్ళి అడుగు మా తాత వాళ్ళు ఏం చేసిర్రో. వాళ్ళ గురించి మాట్లాడే ఎలాంటి రైట్ నీకు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గొప్ప వాళ్ళు ఏం చేస్తే ఇంటి ముందే మాకు తెలిసిన అంతే అంటున్నావు, ఇంటి ముందు అంటున్నావు, అవంటున్నావు. అసలు నువ్వెవరమ్మా? అసలు ఫస్ట్ నువ్వు నువ్వెవరు చెప్పు. ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకుని నాకెందుకు కామెంట్ పెడుతున్నావు? అచ్చా సారీ, భయపడి కామెంట్ పెడుతున్నావు కదా, నాకు తెలుసు. సర్లే, ఆ మాత్రం భయం ఉండాలిలే మరి, ఏం చేస్తాం మరి, ఆ మాత్రం భయం ఉండాలి మరి మా దగ్గర కూడా. కానీ ఇంకొకరు మేడం మాధవి జాటోత్, మాధవి జాటోత్ వ్లాగ్స్ అంట. మీకు ఒకటే చెప్తాను, అసలు ఆమె గురి ఆమె గురించి మాట్లాడడానికి నీకేం రైట్ ఉంది? నీ వీడియోస్ ఏదో నువ్వు చేసుకో, వాళ్ళ ఫ్యామిలీ గురించి నీకెందుకు? నీ ఫ్యామిలీ ఏంటో కూడా ఊరి వాళ్ళకి తెలుసు అని గుర్తుపెట్టుకో. నా నాకేం రైట్ ఉందా? అసలు నీకేం రైట్ ఉంది నాకు కామెంట్ పెట్టడానికి? అసలు నీకేం రైట్ ఉంది నా వీడియో చూడడానికి? నీకేం పని లేదా మరి నా వీడియో చూడడానికి? మళ్ళీ నాకు చెప్తున్నావు ఎందుకు మరి? You don't have any right, even you don't have any right to speak in my video. నీకు అసలు అసలు రైటే లేదు నా దగ్గర కామెంట్ వచ్చి పెట్టడానికి. నువ్వేం నాకు నాకన్నీ చెప్తున్నా, నీకు అన్నీ తెలుసు, తెలిసి కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడుతున్నావు, అర్థమైందా? తెలిసి కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టకు నువ్వు నాకు. నీ వీడియోస్ నా వీడియోస్ నేను చేసుకుంటున్నా, నీకేమవుతుంది? నా వీడియోస్ నేను మంచి నా మీరేం మీ ఫ్యామిలీ ఏంటో ఊరంతా తెలుసు, మళ్ళీ మీరేంటో కూడా నాకు అంతా తెలుసు, మీ ఫ్యామిలీ ఏంటో కూడా నాకు అంతా తెలుసు. నువ్వు నా ఫ్యామిలీ గురించి మాట్లాడడానికి నువ్వెవరు? నువ్వెవరు నా ఫ్యామిలీ గురించి మాట్లాడడానికి? మా అన్న పేరు మీద ఆమ్గోత్ రాజ్ కుమార్ అనే ఒక పేరు మీద మీకు స్క్రీన్ మీద కూడా పెడతాను. ఆమ్గోత్ రాజ్ కుమార్ ఆల్రెడీ మా అన్నది ఒరిజినల్ అకౌంట్ నాకు తెలుసు. ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకొని జస్ట్ ఫైవ్ మినిట్స్కి ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకొని ఫేమస్ అవ్వడం ఆమె ప్లాన్ బాగుంది అని పెట్టాడు. ఫేమస్ అవ్వడానికి ఆమె ప్లాన్ బాగుంది. అరే నీకు డైరెక్ట్ అకౌంట్ నుంచి పెట్టాలనుకుంటే డైరెక్ట్ అకౌంట్ నుంచి పెట్టురా, అంతేగాని ఫేమస్ అవ్వడానికి అది అవ్వడానికి నీకు ఎందుకంత భయపడుతున్నావు? నువ్వు నీ అకౌంట్ నుంచి పెట్టలేకపోతున్నావా? ఎందుకు ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టి గీతాత్మికకి మంచి, నాకైతే చాలా మంచి కామెంట్ పెట్టింది. I really appreciate your comment. But నీకు ఒకటే చెప్తాను, నీకు అసలు అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ పెద్ద నువ్వు నాకు కామెంట్ పెట్టావు, వాళ్ళు చాలా యునైటెడ్గా, నువ్వు చూసావా వాళ్ళు యునైటెడ్గా ఉన్నట్టు? నాకెందుకు పెడుతున్నావు నువ్వు వాళ్ళు యునైటెడ్గా ఉన్నారో ఏమున్నారో అని? నువ్వు వెళ్ళి చూసుకో, వాళ్ళ ఇంటికి వెళ్ళు, వాళ్ళు ఏం చేస్తున్నారో చేసుకో. యునైటెడ్గా ఉన్నారు అలా ఉన్నారు అని నా కామెంట్ సెక్షన్ నా వీడియోలో నువ్వు వచ్చి కామెంట్ పెట్టడానికి అసలు నువ్వెవరు? వాళ్ళ దగ్గర నుంచి నేను కొంచెం స్కిల్ నేర్చుకోవాలండి. ఏం స్కిల్ నేర్చుకోవాలి చెప్పండి అమ్మా, నువ్వే చెప్పు గీతాత్మిక, ఏం స్కిల్ నేర్చుకోవాలి? కొట్లాడడం నేర్చుకోవాలా, ఒకరి మీద మట్టి విసరడం నేర్చుకోవాలా, ఒకరి మీద రాళ్ళేయడం నేర్చుకోవాలా, ఏం నేర్చుకోవాలి చెప్పు? చెప్పు, స్కిల్ నేర్చుకోమంటున్నావు కదా చెప్పు. First you learn skill, you learn basic skills, అర్థమైందా? నువ్వు కొంచెం బేసిక్ స్కిల్స్ నేర్చుకో, నేను నేర్పిస్తా మళ్ళీ కావాలంటే, నేను నేర్పిస్తాను నీకు బేసిక్ స్కిల్స్. మళ్ళీ నువ్వు నాకు పెడుతున్నావు, you don't have any right to speak, అర్థమైందా? నీకు ఎలాంటి రైట్ లేదు నాకు కామెంట్స్ పెట్టడానికి, మనం నాకు చెప్తున్నావు. బట్ నీకు ఒకటే ఒకటి చెప్తా, నీకు అక్కడ ఏం జరిగిందో నీకు అస్సలు తెలియదు. నువ్వు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడుతున్నావు, అది నీ అది నీ ఉద్దేశం. నేనేమనుకో, నేను ఎలా నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో ఎవరిని ఉద్దేశించి కూడా పెట్టలేదు, అది నువ్వు రియాక్ట్ అవుతున్నావే తప్ప నేనేం రియాక్ట్ అవ్వట్లేదు. ఇంకొకటి ఏంటిదంటే, నీకు అంత పర్సనల్గా నాతో కలవాలనుకుంటే కలువు, నేను నీకు ప్రూఫ్స్తో సహా నీకు చూపిస్తా, అప్పుడు మాట్లాడు ఎవరిది తప్పో ఎవరిది కరెక్టో. ఇంకొకరు ఫేక్ అకౌంట్, చాలా ఫేక్ అకౌంట్స్, చాలా పిచ్చి పిచ్చి ఫేక్ అకౌంట్స్ అన్నీ క్రియేట్ చేసి కామెంట్స్ పెట్టిస్తున్నారు. వాళ్ళందరికీ స్ట్రిక్ట్ వార్నింగ్ ఇస్తున్నా, నీకంత ధైర్యం ఉంటే డైరెక్ట్ అకౌంట్ నుంచి కామెంట్ పెట్టు అంతే. ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకొని కామెంట్ పెట్టడానికి నీకు ఫస్ట్ బుద్ధి ఉందో లేదో తెలియదు కానీ కామెంట్ సెక్షన్లో నీ డైరెక్ట్ అకౌంట్ నుంచి కామెంట్ పెట్టు. నా వీడియోస్ ఎవరి నుంచి ఎవరికి పెట్టానో వాళ్ళకి చెందుతుంది, నువ్వెందుకు అంత రియాక్ట్ అవుతున్నావు, నీకెందుకు అంత రియాక్షన్ వస్తుంది? నేను పెట్టిన వీడియోస్ ఎవరిని ఉద్దేశించి పెట్టలే అని నీకు ఆల్రెడీ చెప్పాను. నేను ఎవరినైనా ఉద్దేశించి పెట్టాను, ఎవరినైనా పేరు తీసుకొని నేను పెట్టాను, వాళ్ళని తీసుకొని నేను ఏమైనా ఫేమస్, నాకేం పని లేదా, వాళ్ళని చూసి నేను ఫేమస్ అవ్వాలి, ఇంకా ఇంక నాకు అది ఇంక అదొక్కటే గతి, ఇక నాకు ఇంకేం గతి లేదనుకుంటున్నావా? అసలు ఎంతమందితో ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి పెట్టిస్తుందో తెలుసా? ఎంతమందితో ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి పెట్టిస్తున్నారో తెలుసా? ఒక వందల మంది ఫే ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకొని నాకు కామెంట్స్ పెట్టిస్తున్నారు, నువ్వు ఇది నువ్వు అది. ఫస్ట్ మీరు కరెక్ట్గా ఉండండి, దాని తర్వాతకి నాకు చెప్పండి, నేనేంటో నాకు తెలుసు, ఊరి వాళ్ళకి తెలుసు. పెద్ద నాకు మీరు అందరు కలిసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడుతున్నారు. మళ్ళీ ఇంకా ఇంకా సిగ్గు లేకుండా మా ఫ్యామిలీ పేరు మీద అకౌంట్ క్రియేట్ చేసుకొని మీరు నాకు కామెంట్ పెడుతున్నారు. కొంచెమైనా సిగ్గుందా మీకు? నేను అదే అడుగుతున్నా. మా ఫ్యామిలీ మెంబర్స్ నుంచి మా అన్న అకౌంట్ నుంచి మీరు క్రి మా అన్న అకౌంట్ తీసుకొని క్రియేట్ చేసుకొని మా అన్న పేరు మీద నాకు కామెంట్ పెడుతున్నారు. కొంచెమన్నా ఉందా మీకు? లేదు. ఎందుకంటే మీకు భయం, ఆ మాత్రం భయం ఉంటే బాగానే ఉండాలి, కానీ అంత భయపడుతున్నారు కాబట్టి పర్లేదు, ఆ మాత్రం భయం ఉండాలి మీకు కూడా. కానీ మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడితే మాత్రం అస్సలు. ఇంకొకటి, ప్రత్యూష నువ్వేం పెట్టినా వాళ్ళ మా అమ్మనే కదా గెలిచింది నువ్వు అంటే, వాళ్ళ మామనే గెలిచినప్పుడు వాళ్ళ మామ పేరు చెప్పుకోవచ్చు కదా సర్పంచ్ అయిన సర్పంచ్ అయిండు అనేసి. ఎందుకు చెప్పుకోలేదు? ఎందుకు చెప్పుకోలేదు? మళ్ళీ నువ్వు నాకు చెప్తున్నావు మళ్ళీ గొడవలు అయినాయి అవైనాయి వాళ్ళ మామనే గెలిచిండు, వాళ్ళ మామ గెలిస్తే చెప్పుకోవచ్చు కదా గెలిచిండనేసి. మళ్ళీ నా నాకు నా వీడియో చూసి నాకు కొంచెం చెప్తున్నావు ఎందుకు? ఆమె ఆమె వీడియోలో పెట్టి కామెంట్ పెట్టు, నువ్వు వెళ్ళి ఆమె కామెంట్ సెక్షన్లో పెట్టు, నువ్వు మీ ఎవరు గెలిచారు సర్పంచ్గా, మీ మామనే కదా అని ఆమెకు పెట్టొచ్చు కదా, నాకెందుకు పెట్టా? అసలు అసలు ఫస్ట్ మీకు మా ఊరి సర్పంచ్ ఎవరో నేను చెప్తేనే జరిగింది తెలిసింది తెలుసా. నేను చెప్తేనే మీకు మా మా ఊరి బోడకొండ ఊరు సర్పంచ్ ఎవరు ఉప సర్పంచ్ ఎవరో నేను చెప్తేనే మీకు తెలిసింది, ఎవరి ద్వారా మీకు తెలియదు. అంతేగాని పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టొద్దు. నా దగ్గర ప్రతి ఒక్క ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, బయట పెట్టలేక అనుకుంటున్నారా? పెట్టలే, నేను పెడితే బాగోదు అన్న ఉద్దేశంతో నేను పెడతలేను. అంతేగాని నేను ఏదో ఎవరినో ఉద్దేశించి వీడియో చేస్తున్నా అన్న అని కూడా అనుకోకండి. నేను ప్రతి ఒక్క వీడియో నేను నా నా అక్కడ జరిగే ఎలక్షన్ ఏం జరిగిందో నేను అది అక్కడ రియాలిటీగా పెట్టాను, అంతే తప్ప మీరు దాన్ని ఏదో నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు.
బ్లాక్ కలర్ ఇట్లా వేయాలా?
నేను ఎక్కడైనా నెగిటివిటీ స్ప్రెడ్ చేశాను? మీరు కామెంట్ సెక్షన్లో అందరు పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టి నన్ను అంటున్నారు ఏంది మీరు అందరు కలిసి? నేను ఫేక్ మాట్లాడు ఫేక్ అస్సలు మాట్లాడతలేను నేనైతే. నేను అక్కడ ఏం జరిగిందో అది రియాలిటీగా మాట్లాడుతున్నా. ఎవరు అసలు ఎలక్షన్ రోజు ఏం జరిగిందో ఏం జరగలేదో ఒకసారి వచ్చి చూస్తేనే తెలిసేది. దా ఎలక్షన్ పట్టుకొని లాగుతున్నా లాగుతున్నావు అని అంటే, ఏ నా ఊరి గురించి నేను చెప్పుకుంటే నీకేం నొప్పి అవుతుందా, నీకేమైనా బాధ అవుతుందా, ఎందుకంత ఇదవుతున్నా? నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నా, నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తుంది మీరు, నేను కాదు.
అది ఉట్టిగా టైం వేస్ట్ ఎందుకు చేస్తే?
నన్ను అనకండి మీరు నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నాను అనేసి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో ఎవరిని ఉద్దేశించి పెట్టలే. మళ్ళీ మా తాత వాళ్ళ గురించి మాట్లాడడానికి నీకు ఎలాంటి రైట్ లేదు. నీకు అంత ఉంటే, నీకు దమ్ముంటే మాత్రం నీ అకౌంట్, నీ నీ ఒరిజినల్ అకౌంట్ నుంచే నువ్వు నాకు కామెంట్ పెట్టు, అంతేగాని ఫేక్ అకౌంట్స్ పెట్టుకొని నాకు కామెంట్స్ పెడితే నేను భయపడిపోతా అనుకుంటున్నావు నువ్వు పెట్టిన కామెంట్స్కి. మా తాత ధనికా తాత చాలా ఇంకా చాలా పెద్ద మనుషులు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఊరికి చాలా మంచి చేసిర్రు, ప్రతి ఒక్క పంచాయతీలు బాగా చేసిర్రు, వీళ్ళు ఊరు పెద్దగా నిలిచిర్రు. అంతేగాని వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళు మంచి వాళ్ళే, నువ్వే నెగిటివిటీ, వాళ్ళు మంచి వాళ్ళని నాకు తెలుసు, ఊరి అందరికీ తెలుసు. మీరేంటో మీరు చూసుకోండి, అంతేగాని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టకండి ఫేక్ అకౌంట్స్. మీకు అంత ఉంటే కరెక్ట్గా మీ ఒరిజినల్ అకౌంట్స్తోని పెట్టండి, అంతేగాని అంత భయపడుతున్నారు ఎందుకు మరి నా కామెంట్స్? మీకు కామెంట్స్ వచ్చాయి, ఎన్ని ఓట్స్తో మీరు గెలిచారు, ఎంత మెజారిటీతో మీరు గెలిచారు అని అనేసి. మేము దాదాపు వన్ థర్టీ ఓట్స్ మెజారిటీతో మేము గెలవడం జరిగింది. ఉప సర్పంచ్ ఎవరు అని అంటే మా బాబాయ్, మా సొంత బాబాయ్, మా ఇంటి నుంచి మా రవి నాయక్, మా బాబాయ్ పేరు రవి నాయక్, ఆయన ఉప సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది బోడకుండకు.
ఊరి గురించి మంచి మాట్లాడిన అంతేగాని నేను చెడు మాట్లాడలేదు. బోడకుండ పట్టుకొని ఒక్కటే ఏలాడుతున్నావు, ఎలా ఎవడు ఏలాడు, మీరు ఏలాడుతురు, మీరు కా మీరే అసలు ఫస్ట్ మీరే బోడకుండను పట్టుకొని ఏలాడుతురు, మీరే ఆ ఊరి గురించి తీసుకొని మీరే కంటెంట్ చేస్తున్నారు. పెద్ద నాకు చెప్తున్నారా బోడకుండ పట్టుకొని ఏలాడుతున్నారు అనేసి నాకు చెప్పడానికి? ఆలోచించి మాట్లాడండి. పెట్టిన వీడియోలు ఎక్కడైనా సర్పంచ్ అని చెప్పారా మీకు? నేను చెప్పానండి మా ఊరి సర్పంచ్ ఎవరో, కనీసం బోడకుండకి సర్పంచ్ ఎవరో నేను చెప్పాను. మళ్ళా మరి మరి ఇంతగాక ఇంత చేస్తున్నారు మీరు. సరే మీరు నెగిటివ్ పెట్టినా పాజిటివ్ పెట్టినా అది నేనేం అనుకోను ఇక దాని గురించి. భయం అవుతుంది, పర్లేదు, ఆ మాత్రం భయం ఉంటే పర్లేదు, బాగానే ఉంటుంది. కానీ సో ఇది ఈరోజు వీడియో అన్నమాట. ఇంకొకసారి చెప్తున్నా, మాధవికి కూడా చెప్తున్నా, ఎలాంటి రైట్ లేదు అన్నది కదా, నీకు ఎలాంటి రైట్ లేదు ఫస్ట్ నా గురించి మాట్లాడడానికి, నా ఫ్యామిలీ గురించి మాట్లాడడానికి. ఫస్ట్ నీకు ఎలాంటి రైటే లేదు నా గురించి మాట్లాడడానికి. నీకు నీకు అసలు నీకు వీడియో చూసావా నువ్వు ఫస్ట్? నువ్వు వీడియో చూసే మాట్లాడినావా? వీడియో చూడు, నీకు అంతగా అనిపించలేదు అంటే మళ్ళీ ఒక రెండు మూడు సార్లు వీడియో చూసి మాట్లాడు. దాని తర్వాత నాకు కామెంట్ వెళ్ళగానే కామెంట్ సెక్షన్.